నమస్కారం, sitinews సమాహారానికి స్వాగతం. నా పేరు vishwanath. తెలంగాణ ప్రభుత్వం కుల వృత్తులకు పెద్దపీట వేస్తుందన్నారు ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా కాల్వశ్రీరాంపూర్ మండల కేంద్రంలో యాదవ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గొర్రెలు మేకల కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ప్రారంభించారు. ముందుగా ప్రారంభానికి వచ్చిన ఎమ్మెల్యేకు ఎంపీపీ నూనె సంపత్, యాదవ సంఘ నాయకులు ఘన స్వాగతం పలికారు. ముఖ్యమంత్రి కేసీఆర్ యాదవ కులస్తులకు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా గొర్రెల పంపిణీ కార్యక్రమం చేపట్టారన్నారు. మార్కెట్ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నూనె సంపత్ యాదవ్, జడ్పీటీసీ మంగళ తిరుపతి రెడ్డి, గంట రాములు యాదవ్, రైతు బంధు మండల కోఆర్డినేటర్ నిదానపురం దేవయ్య, సింగిల్ విండో చైర్మన్లు చదువు రామచంద్రారెడ్డి, గజవెల్లి పురుషోత్తం, టీఆర్ఎస్ మండలాధ్యక్షుడు గొడుగు రాజకుమరయ్య యాదవ్, యాదవ్ సంఘం మండలాధ్యక్షుడు గాజనవేన సదయ్య, పలు గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అందులో భాగంగానే మండలాల వారి
దీంట్లో రెండు రకాలుగా మేలవుతుంది. ఒకటి, నాణ్యమైన మాంసం దొరుకుతుంది. రెండవది, తక్కువ ధరకు అంటే పోటీ ధర బయట వచ్చిన దాన్ని బట్టి ఇక్కడ తూకం వేసి అమ్ముతారు కనుక మోసపోయేటువంటి అవకాశం ఉండదు. మనకు ఆరోగ్యవంతమైనటువంటి మేకల్ని, గొర్రెల్ని ఇక్కడ అమ్మటానికి అవకాశం ఉంటుంది. దాంతో వినియోగదారులకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. వాళ్ళు రవాణా ఖర్చులు, ఇతరత్ర మెయింటెనెన్స్ ఖర్చులు వాటిని చూసుకొని వినియోగదారునికి ఒక సరసమైన ధరలో అమ్మటానికి అవకాశం ఉంటుంది. ఒక మంచి మాంసాన్ని ప్రజలకు అందించినట్టయితే మామూలుగా ఇప్పుడు మనం 300 రూపాయలకు, 350 రూపాయలకు అమ్ముతున్నాం కాదు, 1000 రూపాయల కిలో అయినా కొనుక్కుంటారు. 1000 రూపాయలు కాదు, 2000 కిలో అయినా కొనుక్కుంటారు. అంటే ప్రజల ఆలోచనలో మార్పు వస్తూ ఉంది. దానికి అనుగుణంగా మార్కెట్ మనం తీసుకెళ్ళగలిగితే వృత్తికి వృత్తి మీద జరుగుతుంది, లాభం జరుగుతుంది, మనందరికి 4 పైసలు కనపడతాయి. ఈ విషయంలో దయచేసి యాదవ సోదరులందరూ కూడా ఒక విప్లవాత్మకమైన ఆలోచనతో ఈ షెడ్లను వేసుకొని పెంచుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చినట్లయితే తప్పకుండా మరింత గొప్పగా ఇక్కడే మనం ఎక్కడి నుంచో తెచ్చుకోవటం కంటే ఇక్కడే మనం ఉత్పత్తి చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది.
మన ముఖ్యమంత్రి గారు గత సంవత్సరం ఫస్ట్ విడత గొర్రెలనిచ్చి యాదవులు ఎంతో అభివృద్ధి చెందాలి, వాళ్ళు ఆ కులాన్ని తక్కువ కాకుండా కులాన్ని అభివృద్ధి చేసుకుంటూ వాళ్ళు ముందు పోవాలని చెప్పి పెద్దలు ఈ ప్రతి యాదవునికి 20 ఏళ్ళు నిండిన యాదవునికి గొర్రెలు ఇవ్వాలని చెప్పి ఫస్ట్ విడత ఇవ్వడం జరిగింది. అలాగే రెండో విడత కూడా మొన్న కొన్ని జిల్లాలలో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకు కూడా ఇవ్వడానికి మొన్న ఈ మధ్యనే గౌరవ ఎమ్మెల్యే గారు కూడా దీనికి వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు ఈ మండలంలో ఉన్న మన అందరికీ కూడా మాంసము తినడానికి అందరం ముందుకు పోతాం కనుక ఈ మాంసం ఉత్పత్తి చేసుకోవడంలో ముందంజగా ఉండడానికి ఇక్కడ మన యాదవులు ఇక్కడ మార్కెట్ మండి ఓపెన్ చేయడం జరిగింది.
కాల్వశ్రీరాంపూర్లో కళ్యాణలక్ష్మి చెక్కులు పంపిణీ చేశారు ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. కాల్వశ్రీరాంపూర్ మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో కళ్యాణలక్ష్మి లబ్ధిదారులకు మండలంలోని 31 మందికి పెద్దపల్లి ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో MPP Nuni Sampath, ZPTC Vanga Tirupati Reddy, tahsildar Sunitha, MPDO Kishan, single window అధ్యక్షుడు రామచంద్రారెడ్డి, పార్టీ మండల అధ్యక్షుడు గొడుగు రాజకుమారయ్య, రైతు మండల కోఆర్డినేటర్ దేవయ్య తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం మన ప్రియతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పేదింటి ఆడబిడ్డ పెళ్లి కొరకు 1,00,116 రూపాయలని వారి పెళ్లి ఖర్చులకు కానీ ఇవ్వటం జరుగుతూ ఉంది. దేశంలోనే ఇటువంటి పథకం ఇంకొకటి లేదు ఎక్కడ. ఇవాళ పేదింటి ఆడబిడ్డల పెళ్లి కొరకు ఆ తల్లిదండ్రులు ఎంతో ఇబ్బంది పడే పరిస్థితి నుండి ఈ ప్రభుత్వం వారికి చేయూతనిస్తూ వారికి ఆర్థికంగా 1,00,116 రూపాయలు సాయం చేయడం జరుగుతూ ఉంది. ఇంత గొప్పగా ఆలోచించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఈరోజు శ్రీరాంపూర్ మండలంలో ఈ మండలం లబ్ధిదారులందరికీ 31,03,596 రూపాయలని వారికి 31 మందికి గాను ఇవ్వటం జరిగింది. వారందరూ అత్యంత సంతోషంతో ముఖ్యమంత్రి గారు పేదల పక్షపాతి కనుక పేదింటి ఆడబిడ్డ పెళ్లి కొరకు ఇంత గొప్ప సహాయం చేసినందుకు వారందరి సంతోషంతో కృతజ్ఞతలు చెప్పడం చాలా సంతోషం. ఈ లబ్ధిదారులందరి పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు భక్తులు. sultanabad మండలం తొగర్రాయి గ్రామంలోని శివకేశవ ఆంజనేయ స్వామి ఆలయంలో కాకతీయుల కాలంలో ఏర్పాటు చేసిన ఆంజనేయ స్వామి గరుత్మంతుడు విగ్రహాలకు తమ సొంత ఖర్చులతో గుండా హరిదాస్, జొంగోని సదయ్య, గడ్డం రవి ముగ్గురు దాతలు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆ రెండు విగ్రహాలకు అభిషేకం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని కోరుతూ ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు కరక రామచంద్రారెడ్డి, పచ్చిక రాజిరెడ్డి, కోట శ్రీనివాసరెడ్డి, వార్డు సభ్యులు గడ్డం అనిల్, బాలసాని సతీష్ పలువురు పాల్గొన్నారు.
శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని తొగ్గరాయి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ ఆంజనేయ గరుత్మంతుల విగ్రహాలు ఏవైతున్నాయో చాలా విశేషంగా ఈ ప్రాంతంలో ఇంత పెద్ద విగ్రహాలు ఎక్కడ లేవు. దాన్ని ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క శివరాత్రి ముందు రోజు ఏదైతున్నదో దానికి చందనం ఏర్పాటు చేసుకోవడం, చందనం పూసి ఆ యొక్క ఆంజనేయ స్వామికి గరుత్మంతునికి విశేషమైనటువంటి పూజలు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఏదైతున్నదో ఆంజనేయ స్వామికి గరుత్మంతునికి ఆ యొక్క చంద్రము విశేషంగా వాళ్ళు పూజలు చేసుకున్నటువంటి వాళ్ళు వారి యొక్క సొంత ఖర్చులతో ఆ యొక్క స్వామివార్లకు ఈ చంద్రము వేయించడం జరిగింది. అలాగే ఇలాంటి భక్తులందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలకు ముందుకు వచ్చి ఆ యొక్క ఇక్కడ జరిగేటువంటి విశేష కార్యక్రమాలకు అన్నిటికి కూడా సహకరించాలని కోరుకుంటున్నాను.
తమ కోరిక నెరవేరడంతో ఓ భక్తుడు 1,00,000 రూపాయలతో శివలింగానికి వెండి ముఖ కవచాన్ని బహుకరించాడు దంపతులు. తమ కోరిక నెరవేరడంతో ఓ భక్తుడు 1,00,000 రూపాయలతో శివలింగానికి వెండి ముఖ కవచాన్ని బహుకరించారు దంపతులు. sultanabad మండలం కనుకుల గ్రామంలోని శ్రీ పార్వతి మహాదేవ ఆలయంలో జగిత్యాల జిల్లాకు చెందిన మౌనిక హరిచందన్ రావు అనే దంపతులు కొన్ని రోజుల క్రితం ముడుపు కట్టారు. కోరిన కోరిక నెరవేరడంతో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శివలింగానికి 1,00,000 రూపాయలతో వెండి ముఖ కవచాన్ని తయారు చేయించి ఆలయంలో అభిషేకం, ప్రత్యేక పూజలు చేయించి స్వామివారిని సమర్పించారు. ఈ సందర్భంగా స్థానిక సర్పంచ్ పోలు అంజయ్య, ఉప సర్పంచ్ శెట్టి రమణి అశోక్, పూజారులు శంకర శర్మ, మహాదేవ శర్మ, వార్డు సభ్యులు పలువురు వారిని శాల్వాతో సన్మానించి సత్కరించారు.
సపుత్రాణాం సపుత్రికాణాం క్షేమార్థం పార్వతీ మీరు ఆపి మీరు అట్లనే పోయండి. ఏతునామే సాధుర్మిత్రాయ వరుణాయ వాకవే బృహా ఇదన్నేనాతిరోగతి ఏతావానస్య మహిమాత వసంతో అస్యాచిదాజయం గ్రీష్మ ఇద్మశ ప్రాణద్వాయురజాయదానాభ్యాసీదంతరిక్షం శీతౌ మహిమానసంతేత్ర పూర్వే సాధ్యాంతి దేవాద్య సంబోధకా పృథివీ రసాత విశ్వకర్మణ మూర్తిః భవతి నాన్యపందా విద్యతే యనాయ ప్రజాప్తిచరతి గర్భ. ఓం హిరణ్యవర్ణాం హరిణ్యం సువర్ణరజతస్యాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవే. మొత్తం పోసి మళ్ళీ కుంకుమ పోయండి. స్నానమతృడు కేశాయ నమః శితికంఠాయ నమః శివాప్రియాయ నమః ఉగ్రాయ నమః కపాలినే నమః కామరే నమః. నైవేద్యం సమర్పయామి. నమస్కరోమి. ఓం సాతశీర్షా పురుషకా సహస్రాక్ష సహస్రవా సభోం విశ్వతో రుత్వాత్యతిష్ట దశాంగుళం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చభవ్యం కుతామృతత్వశేషానః యదన్నేనాభిరోగతి.
రామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రాష్ట్రశ్రయాముఖేతయా మాసగుంద్రుజామసే సంతోషశ్రీరస్తు. సర్వ విద్యానాం సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో అనేన పూజనేన భగవాన్ సర్వాత్మకః సర్వ అభివస్త్రా ఆశ్వసనాన్యర్షాభిధేను తదుఘా ఆప్.
పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే మహాదేవస్వామినః పరిపూర్ణ అనుగ్రహ సిద్ధి ద్వారా.
ఈరోజు జగిత్యాల వాస్తవ్యులైనటువంటి శ్రీ రవీంద్రరావు గారు, వారి చిన్న కూతురైనటువంటి మౌనికారావు, హరిచరణరావు గారు, వారి యొక్క తండ్రి గారు అయినటువంటి వెంకటేశ్వరరావు గారు ఇంతకుముందు ఒక సందర్భంలో ఇక్కడికి అభిషేకం కొరకు వచ్చినారు. వాళ్ళ అభీష్టము నెరవేరినందుకు చాలా సంతోషంగా స్వామివారికి వెండి కవచాన్ని ఈరోజు సమర్పించడం జరిగింది. స్వామివారికి శివరాత్రి, కార్తీక పౌర్ణమి మరియు శ్రావణ మాసములో పవిత్రమైనటువంటి రోజులలో ఆ కవచం దొరికితే బాగుంటుండు, విశేష పూజలు చేసి పెడితే బాగుండు అనేది మాకుండే. కానీ పచ్చకో హరిహి అన్నట్టుగా మా యొక్క మనసులో ఉండబడేటువంటి యొక్క కోరికను భగవంతుడు వీళ్ళ ద్వారా మాకు నిజంగా నెరవేర్చింది అనేటువంటి భావన మాకుంది. మా యొక్క గ్రామ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు మెంబర్ వీళ్ళందరూ కూడా, పాలకవర్గం అందరూ కూడా చాలా సంతోషపడి వాళ్ళు కూడా ఎంతో వాళ్ళ ద్వారానే ఇప్పుడు వీళ్ళని చిరు సత్కారం కూడా చేయడం జరిగింది. వస్తాన ఉద్వేదతాన బహిరణాన్ని చక్షతే యోగస్వతమూర్తా వస్త్రాన్ని వివస్త్రశోకనానుర్షావిజేనోసు దుర్గా పూజావాన్ యజ్ఞోపవీతం సమర్పయామి, గంధం సమర్పయామి, అక్షతాన్ సమర్పయామి. చూడాలి
ఎన్ని కొబ్బరికాయలు కొడతాను పైసలు కావాలి మాకు.
శివరాత్రి ఉత్సవానికి కొబ్బరికాయలు కొడుతుంటే లోపల బాగా ఇబ్బంది అవుతుందని గ్రామవాసులైనటువంటి గుండెలి సదయ్య గారు మంచి జాలితోటి రాడితోటి ఈరోజే స్వామివారు కూడా సమర్పించడం జరిగింది. ఇది అనుకోకుండానే స్వామివారు ఈరోజు ఇక్కడ అన్నదానము, ఈ సదయ్య గారికి కూడా ఇటువంటి సంకల్పం కలగడం నిజంగా భగవంతుడు వీళ్ళందరితోటి నడిపిస్తున్నాడు అనేటువంటి విపరీతమైన సంతోషం కలుగుతూ ఉంటుంది. ఈ దీనికి ఇచ్చినటువంటి బహుకరించినటువంటి యొక్క సదయ్యకు వారి పుత్రుడు మంచి చక్కటి విద్యావంతులై మంచి ఉత్తీర్ణత పొందాలని మనసారా కోరుకుంటున్నాను.
ఓదెల మండలం ఉప్పరపల్లె గ్రామంలోని శివగట్టు మల్లికార్జున స్వామి ఆలయం ముస్తాబయ్యింది. ఓదెల మండలంలోని ఉప్పరపల్లె గ్రామంలోని శివగట్టు మల్లికార్జున స్వామి ఆలయంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు. మహాశివరాత్రి రోజున ఉదయం నుండి అభిషేకాలు, పెద్దపట్నం ప్రత్యేక పూజలు, సాయంత్రం జాగరణ కార్యక్రమాలు ఉంటాయని పరిసర ప్రాంత ప్రజలు పెద్ద సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకొని పునీతులు కావాలని ఆలయ నిర్వాహకులు కోరారు. ఈ సందర్భంగా ఆలయ ఆవరణలో గంగాదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.
పట్టుకోరా, కిందనే పట్టాలి, గట్టిగా రావాలి రావాలి.
అటు ఓం భగవంత ఓం గంగా యమునా దేవ శంభో శంకర లోకరక్షక సర్వేశ్వర నమః. పశువు పశువు కుంకుమ
పూలు.
అంత పచ్చి ఉంటుంది.
ఏదైనా బండ ఒక బండదేరా. శివగట్టు మల్లికార్జున స్వామికి.
సాయిబాబా పక్కకు.
ఈ చుట్టుపక్కల గ్రామస్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. అందరినీ దేవుడు కూడా చాలా చూస్తున్నారని మాకు తెలియజేస్తున్నారు. ఈసారి కూడా రేపు జరగబోయే జాతరకు పొద్దున 8 గంటలకు పెద్దపట్నం నిర్వహించబడుతుంది. తర్వాత భక్తులకు బోనాలు పట్నాలు వేసుకునే భక్తులకు రేపు పొద్దున 8 గంటల తర్వాత ఒగ్గు భక్తులచే నిర్వహించబడుతుంది. కావున ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెల్లో ఉన్నటువంటి అందరూ భక్తులు తప్పకుండా ఈ జాతరకు వచ్చి దర్శనం చేసుకొని దేవుని దర్శనం చేసుకొని వెళ్ళాల్సిందిగా ఈ దేవాలయ కమిటీ, మా నాన్నగారు కట్టించిన, మేకల మొండయ్య గారు కట్టించిన దేవాలయ కమిటీ మా అందరి తరపున, మా చిన్నాన్న, మా అక్క వాళ్ళందరి తరపున మేము అందరూ వచ్చి భక్తులందరూ వచ్చి దైవ దర్శనం చేసుకుని వెళ్ళాలని కోరుకుంటున్నాం.
పెద్దలు పిల్లలు అంతా పాల్గొని ఆ స్వామివారి యొక్క దర్శనం చేసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా మీరంతా భక్తులు వచ్చి అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క తీర్థ ప్రసాదం తీసుకోగలరని కోరుకుంటున్నాం.
పారిశుద్ధ కార్మికుల సేవలు మరవలేనివన్నారు మున్సిపల్ చైర్పర్సన్ ముత్యం సునీత రమేష్ గౌడ్. sultanabad మున్సిపాలిటీలో పనిచేసే పారిశుద్ధ కార్మికులకు దుస్తులు, సబ్బులు, పాదరక్షలు, పలు సామాగ్రిలు మున్సిపల్ చైర్పర్సన్ ముత్యం సునీత అందజేశారు. ప్రాణాలు పణంగా పెట్టి కరోనా సమయంలో కూడా మున్సిపల్ కార్మికులు సేవలు అందించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ బిరుదు సమతాకృష్ణ, కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి, కౌన్సిలర్లు మమతా సంపత్, మున్సిపల్ సిబ్బంది, పారిశుద్ధ కార్మికులు పాల్గొన్నారు.
పారిశుద్ధ్య కార్మికులకు సబ్బులు మరియు నూనెలు, చెప్పులు, వారికి దుస్తులు, ఇతరత్ర వస్తువులు అందజేయడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం ఎప్పటిలాగా ఇవ్వడం జరుగుతుంది. మరి ఊరంతటినీ శుభ్రం చేసేది పారిశుద్ధ్య కార్మికులు కాబట్టి మరి వారికి వారి యొక్క అవసరాలను, వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరిపైనే ఉంటుంది. వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా.
ELIGAIDNEWS మండలం రావులపల్లిలోని శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయం ముస్తాబయ్యింది. రావులపల్లిలోని శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా స్వామివారి దర్శనం, శివపార్వతుల కళ్యాణం కోసం అన్ని ఏర్పాట్లు చేశామన్నారు ఆలయ చైర్మన్ కాసర్ల సంజీవరెడ్డి. ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ఏటి మండలంలో రాములపల్లె గ్రామంలో శివరాత్రి సందర్భంగా మహాశివరాత్రికి ఘనంగా జరుపుతున్నాము. రేపు ఈ దేవాలయంలో కళ్యాణ మహోత్సవము 11:45కు ప్రారంభం జరుగుతున్నది. కళ్యాణానికి పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొనాలని కోరుకుంటున్నాం. రేపు జరిగే కళ్యాణం కోసం గుడిలో అన్ని సిద్ధంగా చేసి రెడీ చేయించినాము. ఈ కళ్యాణానికి భక్తులు పెద్ద మొత్తంలో రావాలని మేము కోరుకుంటున్నాం. విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
డిఎంఆర్ క్రికెట్ కప్ టోర్నీ విజేతలకు బహుమతులు అందజేశారు ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా ఓదెల్లో డిఎంఆర్ క్రికెట్ కప్ టోర్నీ ఓదెల మాజీ సర్పంచ్ ఆకుల మహేంద్ర ఆధ్వర్యంలో పెద్దపల్లి ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి పుట్టినరోజు నాడు ఓదెల కాలువ శ్రీరాంపూర్ మండల స్థాయి క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించి నిర్వహించగా విజేతకు బహుమతులు అందజేశారు ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. విన్నర్గా కాలువ శ్రీరాంపూర్ జట్టు ప్రైజ్ మనీ 11,116 రూపాయలు, రన్నర్గా కోల్నూరు ప్రైజ్ మనీ 5,555 రూపాయలు జట్టులకు మరియు ఆర్గనైజర్లకు బహుమతులు అందించారు ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో MPP Kunarapu Renukadevi, vice MPP Palle Kumar Goud, party మండలాధ్యక్షుడు ఐరెడ్డి వెంకటరెడ్డి, PSCS chairman Ala Srinivas Reddy, RSS మండలాధ్యక్షుడు కావిడి రాజు, సర్పంచుల ఫోరం మండలాధ్యక్షుడు ఆల రాజిరెడ్డి, నిర్వాహకులు ఆకుల మహేందర్, ఆర్గనైజర్ యూత్ మండలాధ్యక్షుడు మేడగోని శ్రీకాంత్, ఇతర గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
సార్ జన్మదినం సందర్భంగా ఇచ్చిన.
గతంలో గౌరవ ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకులు కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా నిర్వహించిన పోటీల్లో దాదాపుగా 3200 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. నియోజకవర్గంలో ప్రతి గ్రామం నుంచి ఉత్సాహవంతులైన యువకులు ఈ పోటీలో పాల్గొనడం జరిగింది. అట్లాగే ఓదెల మండల కేంద్రంలో డిఎంఆర్ కప్ పేరుతోని పోటీలను ఏర్పాటు చేసినటువంటి ఆకుల మహేందర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
గ్రౌండ్లో నిలబడి ఆడి వాళ్ళు తమ క్రీడా నైపుణ్యం ప్రదర్శించటం, చూపర్లకు కూడా ఆనందాన్ని కలిగించటం, నిర్వాహకులకు ఆనందం కలిగించటం, తర్వాత క్రీడా నిబంధనలు అనుసరించి పాటించి నడుచుకోవటం చాలా గొప్ప విషయం. మరి ఈ సందర్భంగా ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఆకుల మహేందర్ గారికి, అట్లాగే తోడ్పడినటువంటి, ముఖ్యంగా ముందుండి ఈ పోటీలను విజయవంతంగా నిర్వహించినటువంటి సోదరుడు తమ్ముడు శ్రీకాంత్ ప్రత్యేకంగా.
జన్మదినం సందర్భంగా ఇక్కడ రెండు మండలాలకు సంబంధించి క్రికెట్ పోటీలు ప్రారంభించడం జరిగింది. ఈ క్రికెట్ పోటీలను నిర్వహించినటువంటి మన యూత్ మండల అధ్యక్షుడు ఎంతో కష్టపడి ఈ ఆటలను నిర్వహించినందుకు ముఖ్యంగా తనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ మ్యాచ్లు నిర్వహిస్తున్నప్పటికీ కూడాను లాస్ట్ ఫైనల్ మ్యాచ్లో మరి కాల్వ శ్రీరాంపూర్ బ్యాచ్ గెలిచినందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి మా కొలనూరు బ్యాచ్ కూడా ఎటువంటి బాధకు గురి కాకుండా మీరు కూడా ఈ ఇక్కడ కాదు, మీరు ఇంకా ఎక్కువ మంచి జిల్లాలో మళ్ళా పోటీలు పెట్టినప్పుడు మీరే గెలుస్తారని ఆశిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
పల్లెల అభివృద్ధికి టీఆర్ఎస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందన్నారు ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా ఓదెల మండల పరిషత్ సమావేశ సంద్రంలో సర్వసభ్య సమావేశం ఎంపీపీ రేణుకాదేవి అధ్యక్షతన జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ సత్తయ్య, ఇతర అధికారులు మండలంలోని గ్రామాల్లో అభివృద్ధి పనులు చేయడంలో విఫలమవుతున్నారని, జీతాలు తీసుకుంటున్నా మా ఇంటికి పోతున్నా అన్నట్లు వ్యవహరిస్తున్నారని తీవ్రంగా మండిపడ్డారు. మండలంలోని ప్రభుత్వ పథకాలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమై ఎంపీడీఓ సత్తయ్యపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పల్లెల్లో పట్టణ వసతులు అనే విధంగా అభివృద్ధి పనులు చేస్తున్నామని, పల్లెల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ప్రజల సంక్షేమ ధ్యేయంగా తెరాస ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. రానున్న వేసవి కాలం దృష్ట్యా ప్లాంటేషన్లో ఇతర ప్రదేశాల్లో నాటిన చెట్లను సంరక్షించాల్సిన బాధ్యత సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులపై ఉందని అన్నారు. ఈ సందర్భంగా పలువురు ఎంపీటీసీలు, సర్పంచులు తమ గ్రామాల్లో నెలకొన్న పలు సమస్యలపై అధికార దృష్టికి తీసుకువచ్చారు. ఈ కార్యక్రమంలో MRO Rammohan, ZPTC Ganta Ramulu Yadav, MPDO Sattaiah, vice MPP Palle Kumar Goud, సర్పంచుల ఫోరం మండలాధ్యక్షులు అల్ల రాజిరెడ్డి, పలు గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
దాన్ని నువ్వు అన్ని నీ దగ్గరికి వచ్చిన తర్వాత అమౌంట్ ఎంత అవుతుంది అంటే దేనిలో గ్రాంట్ అవైలబుల్ ఉంటే దాన్ని పెట్టుకుంటాం.
కొట్టించి రేపు ఎల్లుండి స్టార్ట్ చేద్దాం. వాడకొక సీసీ రోడ్ మొత్తం 25 లక్షలు.
ప్రతి సర్పంచ్ తెలుసు, మీకు తెలుసు. ఈ గ్రామ పంచాయతీలో నెలకి ఎంత డబ్బు శాలరీస్ కూడా ఖర్చు అవుతుంది. ఇట్లయితే ఇది ఉండాలి కదా, ఇవన్నీ వెతుకులాడుతూ ఉండాలి. నాకు ఎందుకో మీకు వాళ్ళకు తెలుసుకోవాలంటలేదు, మీకు తెలుసుకోవాలంటలేదు. ఏందో పొద్దు కడుతుంది, జీతం వస్తుంది, నడుస్తుంది, మాకు జీతం వస్తుంది, మీకు జీతం వస్తుంది, అంతే నడుతుంది మీ కథ. మిషన్ భగీరథ వచ్చేది ఎండాకాలం కనుక ఆ మిషన్ భగీరథ పూర్తి స్థాయిలో మీరు కూర్చొని మాట్లాడుతారు. మీరు ఏది వచ్చినా కూడా ఇంత అని చెప్పండి, దానికి దేనిలో ఫిక్స్ అయితే చేసి చెప్పండి. మీరు ఇప్పుడు మనకు ట్యాంకర్ ఇచ్చి ట్రాక్టర్ కొనుక్కోమని ఇవన్నీ చేయమన్నది దీని కొరకు, చెట్లను బతికించడానికి. అందుకొరకు 99% చెట్లను కాపాడుకోవాల్సింది, 100% కాపాడాలి. సరే, ఏదైనా ఒకటి అలా ఏదైనా చెదలు బట్టు అదేదో పోయింది అనుకో, ఈజీఎస్ ద్వారా దాని మెయింటెనెన్స్కు దాన్ని నీళ్లు పోయటానికి కూడా దానిలో అవకాశం ఉంది. ఈజీఎస్ ద్వారా కలుపు తీయటానికి, పాదులు చేయటానికి, తర్వాత నీళ్లు పోయటానికి ఉందానంటే లేబర్కి అయితే రోజు పని దొరుకుతుంది కదా, మీ సర్పంచ్ గారికి తిప్పలు ఉండదు కదా, ఎండిపోయిన బాధ ఉండదు కదా.
ఉంది సార్. లేబర్ పేమెంట్ డైలీ ఉంటుంది సార్. సార్ రోజు నడుస్తుంది సార్.
మరి అదే చెప్తలేవేమో మరి
చెప్పినాం సార్, అన్నీ ఆల్రెడీ పెడుతున్నాం సార్.
అంటే చూస్తున్నావు. ఇవన్నీ చేస్తుంటే కూడా మరి చెట్లు ఎందుకు చచ్చిపోతాయి
లేదు సార్, మన దగ్గర చావలేదు సార్, ఉన్నాయి సార్.
ఉంది.
ఉంది సార్, చేపిస్తున్నాం.
అంటే దాదాపుగా ఈజీఎస్లో ఎన్ని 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 65, నేను 65 70 అనుకుంటాను, 95 పనులు ఉన్నాయట. ఒకసారి చదువుకోరాదు. మీ ఊళ్ళు ఏం పని చేయొచ్చు దాంతో చేయించరా?
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, షెడ్ కూడా ఉన్నాయి సార్.
చేయించరాదా? పశువులకు షెడ్ వేయించరాదా?
పశువుల పాకలు కూడా ఉన్నాయి సార్.
ఉన్నాయా లేవా?
ఉన్నాయి సార్, పనులకు ఉన్నాయి సార్.
మరి అవి చేయించుకోరాదే మరి. Separation at the source, separation at the source. ఎక్కడైతే చెత్త తయారవుతుందో అక్కడనే దాన్ని వేరు చేయాలి. ఎంత మంచి చేస్తే అలవాటు కలిగిస్తే, ఒక అలవాటు మనం పెంపొందిస్తే అది తరతరాలుగా పోతుంది. బయటికి దొడ్డిపోమంటే పోతారా?
ఈ varthalu ఇంతటితో సమాప్తం. నమస్కారం.